ఫ్రెండ్స్, ఇంజన్లో diesel ఎందుకు వేసాను ఇదంతా కూడా తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. జస్ట్ సిక్స్ మినిట్సే కదండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోద్ది.
Hi friends, welcome to Neelu arts. మనం చాలా ఇంపార్టెంట్ విషయంతో మాట్లాడదాం. నేనైతే motul engine oil అయితే ఫస్ట్ టైం మన థండర్కి అయితే యూస్ చేస్తున్నాను. Apache R T two hundred four V B S సిక్స్కి అయితే యూస్ చేస్తున్నాను. నేను మొన్న విశాఖపట్నం వెళ్ళినప్పుడు అయితే ఇదిగోండి motul డబ్బా అయితే కొన్నాను అనమాట, ఫుల్లీ సింథటిక్ ఆయిల్. సో ఇదైతే మనకి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ అయితే ఉందన్నమాట. దీంట్లో ఉన్నటువంటి ఒక హండ్రెడ్ ఎంఎల్ లేకపోతే టూ హండ్రెడ్ ఎంఎల్తో నేను ఏం చేస్తాను ఇదంతా కూడా వీడియోలో అయితే చూపిస్తాను. Stay tune.
Friends, ఇదిగోండి మన అపాచీ అయితే నలభై వేల తొమ్మిది వందల తొంభై రెండు అయితే తిరిగింది, నలభై ఒక వెయ్యి అనుకోండి. మళ్ళీ నలభై ఎనిమిది వేలు దాటిన తర్వాత ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తాను, ఎందుకంటే ఇది ఫుల్లీ సింథటిక్ ఆయిల్ కాబట్టి. ఫస్ట్ అయితే ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేస్తుంది. ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేయాలంటే కింద ఒక డొక్క అయితే పెట్టాలి. ఇంజిన్ ఆయిల్ డ్రైన్ చేయడానికి డ్రైన్ బోల్ట్ ఎప్పడానికి పదిహేడు రింగ్ అయితే ఉండాలి.
ఓకే, డ్రైన్ బోల్ట్ లూజ్ చేస్తాను.
బాల్ వచ్చేసిన తర్వాత డ్రైన్ బోల్ట్ అయితే చేత్తో ఇప్పేయచ్చు. డ్రైన్ బోల్ట్ తీసేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ అయితే డ్రైన్ అయిపోయింది. డ్రైన్ చేసిన ఇంజిన్ ఆయిల్ కాసేపు పక్కన పెట్టేసి డ్రైన్ బోల్ట్ అయితే బిగించేద్దాం. ఇప్పుడైతే ఎక్స్పెరిమెంట్కి రెడీగా ఉండండి. ఫ్రెండ్స్, మన కంబషన్ ఛాంబర్లో ఎగ్జాస్ట్ గ్యాసెస్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి హైడ్రోకార్బన్, కార్బన్ మోనాక్సైడ్ కనుక బయటకు వస్తే అందరికీ ప్రమాదం. సో కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువ రాకూడదు, హైడ్రోకార్బన్ ఎక్కువ రాకూడదు. హైడ్రోకార్బన్ ఎక్కువ వచ్చిందంటే మన వెహికల్లో అన్బర్న్డ్ ఫ్యూయల్స్ అనేవి ఉన్నాయని అర్థం. అన్బర్న్డ్ ఫ్యూయల్స్ ఉన్నాయంటే మైలేజ్ రాదండి వెహికల్. దీనికోసమని మన ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ప్రొడక్ట్ని పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్ ఇచ్చేటటువంటి వ్యాన్ ఉన్న ఒక ఆయన అయితే తీసుకున్నారు విశాఖపట్నం నుంచి. మన యాంటీడోట్ ఇవ్వకముందు ఆయన అయితే చెక్ చేసిన తర్వాత ఎమిషన్ అయితే తన క్విడ్ కార్కి zero point zero nine eight carbon monoxide వచ్చింది, హైడ్రోకార్బన్ ఎయిటీ టూ వచ్చిందనమాట. యాంటీడోట్ ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ చూడండి. కార్బన్ మోనాక్సైడ్ పర్సంటేజ్ అనేది జీరో పాయింట్ జీరో టూ ఫోర్కి అయితే వచ్చిందనమాట. కార్బన్ మోనాక్సైడ్ తగ్గడం వల్ల పర్యావరణం అలాగే మన ఆరోగ్యం అయితే బాగుంటుంది. హైడ్రోకార్బన్ అనేది జీరో అయితే అయిపోయిందనమాట. మీరు ఎవరైనా ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ ప్రొడక్ట్ తీసుకున్నట్టయితే before antidote, after antidote pollution checkup కూడా చేయించుకోవచ్చు అనమాట. ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి అయితే ఆయిల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే ఓపెన్ చేస్తాను. ఎక్స్పెరిమెంట్ అంటే ఎక్స్పెరిమెంట్ కాదండి, సో మీ అందరికీ తెలిసిందని దీన్ని ఫ్లషింగ్ అంటారు. సో ఫ్లషింగ్ అయితే ఒకప్పుడు ఒక మెకానిక్ నా బండికి diesel పోసి ఫ్లష్ చేయడం అయితే నేను చూశాను. ఇప్పుడు నేను diesel తో పాటు ఇంకేం చేస్తాను చూడండి. ఇది ఆయిల్ కూల్డ్ ఇంజిన్ కదా, సో బయట నుంచి గాలి అనేది ఒక ఫ్రేమ్ ద్వారా ఇంజిన్ ఆయిల్ కూల్ చేసేటువంటి టెక్నాలజీ అనమాట. సో ఒక పైప్ ద్వారా ఇంజిన్ ఆయిల్ అనేది బయటకు వచ్చి ఆ ఫ్రేమ్ దగ్గరికి వెళ్ళి మరలా ఇంకో పైప్ ద్వారా వచ్చి ఇంజిన్లోనికి ఫిల్టర్ చేయబడి పంపు ద్వారా ఇంజిన్ పార్ట్స్ అనేటివి కూడా సర్క్యులేట్ అవుద్ది అనమాట. దీన్ని ఆయిల్ కూల్ సిస్టమ్ అయితే అంటారు. సో ఈ ఆయిల్ కూల్ పైపుల్లో ఉండేటటువంటి ఇంజిన్ ఆయిల్, ఆ ఫ్రేమ్ దగ్గర ఉండేటటువంటి ఇంజిన్ ఆయిల్ ఇదంతటిని కూడా బయటికి తీసుకొని రావడానికి, అలాగే ఇంజిన్ లోపల ఉండేటటువంటి ఇతరత్ర ఏమైనా కార్బన్ ఉంటే అది బయటికి రావడానికి ఉద్దేశంతో నేను ఇంజిన్ ఫ్లష్ అయితే చేస్తున్నాను అనమాట. చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు, ఇది జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ కోసం అయితే నేను చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ diesel అయితే పోస్తాను. diesel తో పాటు నేను motul engine oil కూడా పోస్తున్నాను. ఎంత పోస్తానంటే ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే పోస్తాను. ఎందుకు అనేసి అంటే నేను వన్ పాయింట్ ఫైవ్ లీటర్ కొన్నాను కదా, వన్ పాయింట్ టూ లీటర్ అయితే దీనికి యూజ్ అవుతుంది కాబట్టి నాకు ఎక్కువ ఉంది కాబట్టి నేను పోస్తున్నాను. Motul engine oil cap ఏంటంటే చాలా సెక్యూరిటీగా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే ఒక క్యాప్ తీసాను కదా, దాని లోపల అయితే ఒక నాజిల్ అయితే వచ్చింది.
సో ఆ నాజిల్ కూడా ఇంకొక క్యాప్ అయితే ఉంది, దాన్ని కూడా మనం రిమూవ్ చేసేద్దాం. ఇది ఫుల్లీ సింథటిక్ ఇంజిన్ ఆయిల్ అండి. దీంట్లో లోపల ఇంజిన్ లూప్ చేసేటటువంటి లూబ్రికెంట్స్, ఇంజిన్ క్లీన్ చేసేటటువంటి డిటర్జెంట్స్ ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయండి. ఒక హండ్రెడ్ నుంచి two hundred M L engine oil అయితే ఇప్పుడు నేను వేస్తున్నాను diesel తో పాటు. ఇలా మొత్తానికి దీంట్లో అయితే three to four hundred M L liquid వేసిన తర్వాత అయితే ఇంజిన్ ఆయిల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే బిగించేస్తాను. బిగించిన తర్వాత ఇప్పుడు అసలు కథ ప్రారంభమవుద్ది చూడండి. ఇటువంటి పనులు అయితే నేను రికమెండ్ చేయను. ఇటువంటి పనులు చేసి if in case మీ బండి కనుక పాత బండి అయ్యింది, సో పిస్టన్కి బాగా కార్బన్ పట్టి ఉందంటే, సో ఆ ఫ్లషింగ్ కనుక చేశారనుకోండి, ఆ పిస్టన్ తల కింద భాగంలో ఉండే కార్బన్ కనుక రిమూవ్ అయిపోయిందంటే కింద ఉండే ఇంజిన్ ఆయిల్ అనేది కంబషన్ ఛాంబర్లోకి కొట్టేసి బండి నుంచి వైట్ స్మోక్ వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి దీన్ని అయితే నేను రికమెండ్ చేయట్లేదు.
ఇప్పుడైతే ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. మన న్యూట్రల్ చేశాను. సో ఇప్పుడు ఆయిల్ కూల్ సిస్టమ్ ఇదంతా కూడా యాక్టివేట్ అవుద్ది అనమాట. ఆయిల్ కూల్ ఆయిల్ కూలర్లోకి వెళ్ళినటువంటి ఇంజిన్ ఆయిల్ కూడా సో దీని కిందకైతే వచ్చేస్తుంది. దీని అంతటిని డ్రైన్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు, మనం diesel ప్లస్ motul ఫ్రెష్గా అయితే పోసాం, కానీ బయటకైతే మడ్డిలాంటి ఆయిల్ వచ్చింది. లోపల ఉండేటటువంటి ఇంతంత కార్బన్ అయితే వచ్చేసింది ఒకటో పాయింట్. రెండోది ఆయిల్ కూలర్లో ఉండేటువంటి ఆయిల్ కూడా బయటకైతే డ్రైన్ అయిపోయింది. ఇప్పుడు ఇంజిన్లో పూర్తిగా ఆయిల్ అయితే లేదు, కానీ ఇంజిన్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇటువంటిది మీరైతే చేయకండి, లోపల వేర్ అండ్ టైర్ పార్ట్స్ అనేవి అరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి లోపల ఉండేటటువంటి ఎంతో అంత ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ కూడా బయటకు అయితే డ్రైన్ చేసేస్తున్నాను.
సో అంతా కూడా కింద కారిపోతుంది చూసారు కదా. ఇదైతే నేను సజెస్ట్ చేయను ఇలాంటి పని, కాకపోతే ఏంటంటే జస్ట్ నేను చేశాను అనమాట ఒక experiment కింద. ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది లాంగ్ టైం రివ్యూ అయితే ఇస్తాను.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంజిన్ లోపల చుక్క ఆయిల్ లేకుండా బయటకైతే డ్రైన్ చేశాను. ఎందుకంటే నేను twelve hundred M L engine oil వేసిన తర్వాత గేజ్ కరెక్ట్గా ఉందో లేదో చూపిస్తాను నేను మీకు. అగైన్ డ్రైన్ బోల్ట్ అయితే బిగిన్స్ అనమాట. ఇప్పుడు engine oil top up cap అయితే ఓపెన్ చేసేసి Motul twelve hundred M L engine oil అయితే దాంట్లో వేసేద్దాం. మోటులో నాకు బాగా నచ్చింది ఏంటంటే దానికి నాజల్ ఉంది ఒకటో పాయింట్, అంటే ఇంజిన్ ఆయిల్ వేసేటప్పుడు బయటకు అయితే ఒలిగిపోదు. రెండో పాయింట్ ఏంటంటే మెజర్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఎంత ఎంఎల్ వేయాలని చెప్పేసి అక్కడ మనం వంపుతుండి మెజర్మెంట్స్ అయితే చూసుకోవచ్చు. మొత్తానికైతే మన థండర్కి Motul fully synthetic oil seven one double zero అయితే వేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు నేను ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎల్ వేసాను కదా, దీంట్లో ఆల్రెడీ ఇంజిన్ ఆయిల్ ఉందేమో అని చెప్పేసి మనకైతే డౌట్ రావచ్చు. అందుకని చెప్పేసి ఒకసారి అయితే గేజ్ చెక్ చేద్దాం. గేజ్ స్టిక్ ఏదైతే ఉందో దాన్ని బిగించేసి మళ్ళీ తీసి ఒకసారి చూద్దాం. సో గేజ్ అయితే చెక్ చేశానండి, ఫుల్ గేజ్కి అయితే ఉంది, ప్రాబ్లం అయితే లేదు.
ఇదిగోండి దీని ఎంఆర్పి అయితే పదమూడు వందల ముప్పై రూపాయలు అనమాట. పదమూడు వందల ముప్పై రూపాయలు పెట్టి ఇంజిన్ ఆయిల్ అయితే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ కొన్నాను నేను. సో మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే మిగిలింది, hundred M L one fifty M L one fifty M L అయితే మిగిలింది, ఎందుకంటే ఫ్లషింగ్ కూడా చేస్తాం కదా. ఫ్రెండ్స్ మన అపాచీకి అయితే first time Motul company engine oil అయితే వేసాము. సో దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. neelu arts channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.